హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజైతే ఫైనల్గా అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళబోతున్నానండి. చాలా రోజుల తర్వాత పోస్ట్ పోన్ చేసుకుంటూ చేసుకుంటూ ఇంకా అమ్మ వాళ్ళు రావడం వల్ల ఈరోజైతే పనులు కొంచెం తొందరగా చేసుకుని అయితే 10 గంటలకి అట్లా బయలుదేరదాము అనుకుంటున్నాము. నిన్న ఈవినింగ్ నుంచి ఫుల్గా వర్షాలు అయితే పడుతున్నాయండి. అంటే కంటిన్యూస్గా మాకు 3 డేస్ వర్షాలు పడ్డాయన్నమాట. అండ్ నైట్ కూడా బాగా వర్షం పడింది. దానివల్ల క్లైమేట్ అయితే చల్లగా ఉందన్నమాట. హ్యాపీగా జర్నీ చేయొచ్చు. లేదంటే ఎండాకాలం కదండి, అసలు వెళ్ళలేము. అలాగో కొంచెం చల్లబడింది వాతావరణం అనిపిస్తుంది వర్షాలు కొంచెం ముందుగా పడడం వల్ల. లాస్ట్ ఇయర్ అయితే భలే ఇబ్బంది పడ్డాము. బట్ ఇప్పుడు ఎందుకో ఎండలు స్టార్ట్ అయ్యాయి అండ్ దాంతోపాటు వర్షాలు కూడా మధ్య మధ్యలో పడటం వల్ల కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. చూడాలి తర్వాత ఎలా ఉంటుందో పరిస్థితి. సో నెక్స్ట్ అయితే ఇంకా ఈరోజు అక్క రాలేదండి, చెప్పాను ఈరోజు నేను ఊరికి వెళ్తాను ఖచ్చితంగా రండి, అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు అని చెప్పి. బట్ ఈ టైంలోనే హ్యాండ్ ఇచ్చారనమాట. ఇంకా మన పనులు మనకు తప్పవు కదా. మార్నింగ్ ఇంకా 6 అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, నాకు ఇంకా నిద్ర పట్టలేదు. ఇంకా లేచేసి ఇంకా నేనైతే పని చేసుకుంటున్నా. ఇంకా అమ్మ వాళ్ళు కూడా లేచారనమాట. లేచేసి నాకు కొంచెం వర్క్స్ పెండింగ్ ఉంటే నేను మిషన్స్ అయితే స్టార్ట్ చేసే లోపు అమ్మ వచ్చి ఇంకా బయట అయితే కడిగి ముగ్గు పెడతా ఉంది. ఇంకా నేను ఈ పార్కింగ్ ఏరియా అయితే క్లీన్ చేద్దాము అనుకుంటున్నా. తను వచ్చి ఉంటే కంప్లీట్గా ఇంకా వాకిలు అవన్నీ కడిగిచ్చేసేసుకొని ఈ పార్కింగ్ ఏరియా మొత్తం ఇంకా ఏదీ లేకుండా ఎక్కడెక్కడ పెట్టేసి కొన్ని రోజులు రావద్దులే అని చెప్దాం అనుకున్నాను. ఇంకా తను కొంచెం రెస్ట్ తీసుకుంటుందని. బట్ ఈరోజు కూడా తను రాలేకపోయిందనమాట. ఇంకా నేనైతే క్లీన్ చేయడం స్టార్ట్ చేశానండి. పిల్లలు ఉన్నారు కదా, ఇంకా ఎట్లాగంటే అట్లాగే చేసేస్తున్నారనమాట. ఇల్లంతా ఇసుక అంతా వచ్చేసింది. ఇల్లు కూడా ఒకసారి నీట్గా తడిగుడ్డేసేసి పెట్టేస్తే ఇంకా సురేష్ గారికి ఎక్కువగా పని ఉండదు. చూడాలి ఎంతవరకు పనులు అవుతాయి. ఇంకా పెండింగ్ పనులు అయితే చాలా ఉన్నాయండి. అదే అమ్మ వాళ్ళు కనుక రాకపోయి ఉంటే నేను అసలు ఈరోజు కూడా వెళ్ళలేకపోయేదాన్ని. ఎలాగో అమ్మ వాళ్ళు రావడం వల్ల కొంచెం నాకు హెల్ప్ అయిందనమాట బ్లౌజెస్ వర్క్లో కానీ. అండ్ ఇంట్లో పని అయితే అమ్మ చూసుకుంటూ ఉంటుంది కాబట్టి. సో నేను ఇంకా నా వీడియోస్కి సంబంధించి కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా అవి, అండ్ మిషన్కి సంబంధించిన పనులు అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని ఈరోజు అయితే హ్యాపీగా ఊరికైతే బయలుదేరిపోతున్నాను. అండ్ మీకు ఇక్కడ నుంచి వ్లాగ్స్ అయితే కంటిన్యూ అవుతాయండి. అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిన తర్వాత కూడా మీకు కొంతమందికి చాలా ఇష్టం కదా విలేజ్ వ్లాగ్స్ అనేవి. హోప్ మీ అందరి కోసం మంచి మంచిగా వీడియోస్ తీస్తాను అనుకుంటున్నాను. అక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే సిగ్నల్స్ ఉండవండి. దానివల్ల నాకు ఒక 2 రోజులు షూట్ చేయగానే మూడో రోజుకి అప్లోడ్ అవ్వట్లేదు, స్టోరేజ్ అయిపోతుంది. సో ఆ సమస్య అనమాట. బట్ ట్రై చేస్తాను వీలైనంత వరకు. అండ్ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి.
ఇంకా ముగ్గు పెట్టే పని అయితే అమ్మ తీసుకునింది అనమాట. నేను ఇంకా అవి చిమ్మేసి అంట్లయితే బయట వేయాలండి. ఎన్ని అంట్లు ఉన్నాయంటే నిన్న ఇంకా మీరు చూసారు కదా నిన్నటి వ్లాగ్, చికెన్ వండాము. అండ్ తర్వాత మళ్ళీ సాయంత్రం కూడా చికెన్ వండి మళ్ళీ రసం పెట్టి దాంతోపాటు మళ్ళీ టిఫిన్ చేసి, సో ఇవన్నీ చేసి అమ్మ క్లీన్ చేస్తానంట ఉంటే లేదు తను వస్తుంది రేపు, పర్లేదు అమ్మ నువ్వు అది చెయ్యి అని చెప్పేసి నేనే ఆపాను. లేదంటే అమ్మ ఎప్పటి పని అంటే ఒకవైపు పని చేస్తూ ఉంటుంది అండ్ ఒకవైపు అయితే అంటే అంట్లు కూడా క్లీన్ చేసేసుకుంటూ ఉంటుంది. నేనే ఆపాను. ఒక్కసారిగా అయితే చాలా అంట్లు పడిపోయాయి. ఆ కిచెన్లోకి వెళ్ళాలంటేనే నాకు భయం వేస్తూ ఉంది. అందుకని చెప్పి కొంతసేపు అలా ఇలా తిరుగుతూ ఉన్నా. బట్ తప్పదు కదా, పనులు అయితే చేసుకోవాలి. మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి కొంతసేపు ఆగి తర్వాత అయితే ఇంకా నేను కిచెను హౌస్ మొత్తం కూడా క్లీన్ చేశాను. అమ్మ అయితే ఇంకా అంట్లు క్లీన్ చేసింది. అంట్లు క్లీన్ చేయడంలో కూడా హెల్ప్ చేద్దామని అనుకున్నాను, కానీ ఇంకా ఈలోపు నాకు లోపలే సరిపోయింది అనమాట. ఎక్కువ ఉండింది కిచెన్ అంతా కూడా దానివల్ల నాకైతే లోపలే పని సరిపోయిందండి.
గందరగోళం.
ఇంకా లోపల అన్నీ చేసేసి ఎక్కడొక్కడ సర్దేశాను. అంటే నేను వచ్చేసరికి ఒక 1 వీక్ దాకా పడుతుంది కదా, 1 వీక్ 10 డేస్ చెప్పలేను. సో దానివల్ల ఇంకా నేను మొత్తం కూడా క్లీన్ చేసి పెట్టాను అంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లంతా కూడా బాగా చికాగ్గా ఉండిందిలేండి. సో దానివల్ల నాకు కూడా ఇంకా డీప్గా క్లీన్ చేయాలనిపించింది అనమాట. ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేసానండి. కిచెన్ ఇంకా కౌంటర్ అదంతా కూడాని అమ్మ వంట చేసింది కదా, సో దానివల్ల మనం చేసేదానికంటే కూడాని అమ్మ వాళ్ళు కొంచెం హడావిడిగా ఫాస్ట్గా చేస్తారు కదా. సో దానివల్ల అంటే నేను కొంచెం సిమ్లో పెట్టుకొని అలా చేస్తాను. బట్ అమ్మకి ఇంట్లో చేయడం అలవాటు కదా పొయ్యి మీద అలాగా. సో అలాగ మంట ఎక్కువ ఉంటేనే వంట చేసినట్లు అనిపిస్తుంది అంట. సో దానివల్ల ఇంకా గోడ మీద అక్కడంతా కూడా ఆయిల్ అంతా దానివల్ల ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం కూడా కడిగేసి ఇంకా కొంచెం వాటర్ అవి పడినట్లుంటే కింద ఈ డోర్స్ కూడా ఒకసారి పైనే తుడిచేస్తున్నానండి.
పడిపోయి ఉండింది.
సో ఇంకా నేను మళ్ళీ ఊరి నుంచి వచ్చేంత వరకు కూడా ఎలా ఉన్నాయి అలానే ఉంటాయి. సో ఇక్కడ మీకు వైట్గా అంటే కొంచెం క్రీమ్ కలర్లో కనిపిస్తుంది కదా, అదేంటంటే మేము వాటర్ అది కడిగినప్పుడు అలాంటప్పుడు నాది కొంచెం కిచెన్ బయటకు ఉంటుందని చెప్పాను కదా. సో దానివల్ల ఏంటంటే వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. దానికోసం ఎక్స్ట్రాగా ఒక స్టిక్ అయితే పెట్టించాము. దానికి గ్రే కలర్లో పెయింట్ ఏదైనా వెయ్యాలి. అలానే పడిపోతూ ఉంటుందండి. ఇల్లు కొన్న కొత్తలో అయితే చిన్న చిన్న వాటిని కూడా భూతద్దం పెట్టి చూస్తాము, అది చేంజ్ అయింది ఇది చేంజ్ అయింది అని. బట్ ఉండగా ఉండగా ఏంటంటే బాధ్యతలు వాటి వల్ల అరే ఏమోలే అనిపిస్తుంది అనమాట. అలాగే దాన్ని అయితే వదిలేసాము. సురేష్ గారు అయితే భలే పర్టికులర్గా ఉండేవాళ్ళు, చిన్న చిన్న వాటి దగ్గర కూడా కలర్ చేంజ్ అయిపోతుంది అని చెప్పి. బట్ ఇప్పుడు పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. అలా ఉంటుంది అనమాట ఓన్ హౌస్ ముందు ఓన్ హౌస్ తర్వాత ఎవరి పరిస్థితి అయినా కానీ. సో నెక్స్ట్ అయితే ఇంకా టీ పెట్టేశానండి అమ్మ వాళ్ళకి. అప్పటికే లేట్ అయిపోయింది, నిద్రలేవగానే టీ తాగడం అలవాటు 5:30 6కి అంతా కూడాను.
బట్ ఇక్కడ నేనేంటంటే కొంచెం అన్ని పనులు అయిన తర్వాత పెడతానమాట. అప్పటికి టైం వచ్చి 7:30 దాకా అయిపోయింది. ఇల్లంతా చిమ్మేసి ఇల్లు గందరగోళంగా ఉండిందండి అసలు. మొత్తం సర్దేసి ఇంక నేను వీడియో కూడా కంప్లీట్గా ఏం షూట్ చేయలేకపోయాను. పిల్లలు ఉన్నారు కాబట్టి మధ్య మధ్యలో అక్కడక్కడ పిల్లల చేత అయితే కొన్ని క్లిప్స్ షూట్ చేయించాను. ఇంకా వేడివేడిగా టీ అయితే రెడీ అయిపోయి, అందులోనూ వర్షం పడుతుంది కదా, ఎప్పుడెప్పుడు తాగదామా అని ఉన్నామన్నమాట. నాకు కూడా అనిపించింది టీ తాగాలని. ఇంకా అమ్మ వాళ్ళతో పాటు నేను కూడా కలిసి మంచిగా ఒక టీ తాగేసాము. సురేష్ గారు కూడా లేచారు పని ఉందని చెప్పేసి. నార్మల్గా అమ్మ వాళ్ళు వస్తే నాకంటే కూడా సురేష్ గారికి ఎక్కువ రెస్ట్ ఉంటుందండి. ఎందుకంటే నేను అమ్మ వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి తొందరగా లేచేస్తాను. బట్ సురేష్ గారేమో ఇంకా నాకేం పని లేదు కదా వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి తనేమో హ్యాపీగా పడుకుంటారనమాట. అదే మేమిద్దరం ఉన్నామనుకోండి, నేను లేచిన ఒక అర్ధ గంటకి గంటకి వెంటనే సురేష్ గారిని లేపేస్తాను, ఆ పనుంది ఈ పనుందని. సో అలా ఉంటుంది అనమాట. నాకంటే కూడా ఆయనకి ఎక్కువ రెస్ట్ ఉంటుంది అమ్మ వాళ్ళు వస్తే. ఇంకా టీ అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా అందరికీ కూడా కలిపి టీ అయితే పెట్టేసి ఇచ్చేసాను అనమాట.
హాయ్ లౌక్య, మామూలుగా 10 గంటలకల్లా ఊరికి వెళ్ళిపోదాం అనుకున్నాం కదా, కాకపోతే వర్క్లన్నీ కంప్లీట్ అయిపోయేసరికి ఈ టైం అయింది. ఇంకా ఒక గంట పట్టేలాగా ఉంది అందరం రెడీ అవ్వడానికి. రుత్విక్ రెడీ అయిపోయాడు, అలాగే లౌక్య కూడా ఇంకా జడలు ఒక్కటే వేసుకోవాలి, రెడీ అయిపోతుంది. నేను కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి తలస్నానం చేసేసి ఇంకైతే రెడీ అయిపోతున్నాను. అందులోనూ ఈరోజు హనుమాన్ జయంతి కదా, సో దానివల్ల ఏంటంటే ఇంట్లో కొంచెం పని ఎక్కువ ఉండిందనమాట. అన్నీ క్లీన్ చేసుకోవడము, నిన్న నాన్ వెజ్ కుక్ చేసుకున్నాం కాబట్టి మొత్తం క్లీన్ చేసేసి గ్యాస్ అంతా కడిగేసి ఇల్లు మొత్తం చేసేసరికి 10 అయింది అక్కడే. ఇంకా మళ్ళీ నాకు మళ్ళీ ఊరికి వెళ్తున్నాను కాబట్టి బ్లౌజెస్ అన్నీ కూడా మళ్ళీ ఎక్కడొక్కడ పెట్టాలి కదా, ఎవరికి ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి సురేష్ గారికి కొంచెం చెప్పి సో అవన్నీ చేసేసి ఇంకా ఫ్రెష్ అయ్యేసి ఇప్పుడు వదిలానమాట. సో చూడండి, ఎండలో నిలబడితే కొంచెం ఫాస్ట్గా డ్రై అయిపోద్ది అని చెప్పి ఎండలో వచ్చాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇది ఈ ఫ్లవర్ ఎప్పుడు వస్తుందమ్మా?
నిన్న వచ్చింది, అది ఇయర్లీ వన్స్ కాస్తుంది.
నిన్న
అది ఎప్పుడు నేను ఇది అమెజాన్లో బుక్ చేశానండి. ఎప్పుడంటే మనం ఇంతకు ముందు ఇల్లు కొనుక్కోక ముందు ఒక హౌస్లో ఉన్నప్పుడు కొన్ని గడ్డలు తీసుకొచ్చి పెట్టాను. మోస్ట్లీ చాలా మందికి గుర్తుండదులేండి, చాలా ఇయర్స్ అయిపోయింది, 3-4 ఇయర్స్ అయిపోయింది అనమాట. ఇలాగ ఈ కుండీలోనే ఉంది, కుండీ చూపి, ఈ కుండీలోనే ఉంది. ఈ కుండీ కూడా పాడైపోయింది, కానీ ఇది ఇయర్లీ వన్స్. లాస్ట్ ఇయర్ ఒక టూ ఫ్లవర్స్ ఏమో పూసింది. మళ్ళీ ఇయర్ ఇట్లా వచ్చేసి మళ్ళీ ఒక 2 మొగ్గలు అయితే వచ్చాయన్నమాట.
ఒక మొగ్గ ఒక పువ్వు.
మొన్న ఒకటి పూసింది లౌక్య, ఇప్పుడు ఇది రెండోసారి పూయడం. సో ఇట్లాగా ఇవి పిలకలు వస్తాయండి, కాకపోతే బకెట్ అది సరిగ్గా లేక అక్కడ చూపేయకు.
ఇంకోటి
ఇంట్లో డాడీ వాళ్ళు
మా తాతయ్య అమ్మమ్మ రెడీ అయ్యాడో చూసేసేద్దాం బండి.
ఇంకా ఇల్లంతా కడిగేసి శుభ్రం చేసేసాం కదండి. అంటే ఇల్లు తుడిచేసి ఇంకా పూజ సామాన్ అవన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా సురేష్ గారు అయితే మంచిగా పూజ చేశారండి, హనుమాన్ జయంతి కదా. నేను ఉండుంటే ఇంకా కొంచెం ఏదైనా ప్రసాదం అవి చేసి పెట్టేదాన్ని, కానీ కుదరలేదు. ఇంకా హడావిడి అయిపోయింది నాకు కూడాని. ఆ వర్క్ ఎక్కువ ఉంటుందండి నేను ఊరికి వెళ్ళేదానికంటే కూడాను. ఇంకా దానివల్ల అయితే నాకు కుదరలేదు. ఇంకా వంట కూడా చేసి పెట్టేశామండి. వడలు ఉన్నాయి, నైట్ చేసుకున్నాం నేను సాయంత్రము. ఇంకా దాంతోపాటు అన్నం కూడా వండేసి అమ్మ బెండకాయ పులుసు అయితే పెట్టిందనమాట. బెండకాయలు ఉంటే ఫ్రెష్గా కట్ చేసి ఆఫ్టర్నూన్కి సురేష్ గారికి అండ్ మేము కూడా ఇంకా టిఫిన్స్ అవన్నీ పెట్టుకుంటే అవ్వదు, ఇంట్లో పనే సరిపోతుంది. ఇంకా అందుకని 11 గంటలకి అంతా కూడా టిఫిన్స్ అదేం లేకుండా ఒకేసారి అన్నం అయితే చేసేసుకొని తినేసాము. వడలు కూడా ఉన్నాయి, అవి కొంచెం కాంబినేషన్ లాగా పెట్టుకొని ఇంకా అన్నం అయితే తినేసామన్నమాట అందరం. ఇంకా వచ్చిన అంట్లు కూడా అమ్మ అయితే క్లీన్ చేసి పెట్టేసింది. ఆల్మోస్ట్ ఇంకా పని అయితే చాలా తక్కువ ఉందండి. రేపు ఇంకా అక్క వస్తే ఒక్కసారి నీట్గా ఎక్కడొక్కడ సర్ది పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇంకా పువ్వులు అనమాట నైట్ అంతా కూర్చొని అమ్మ కట్టిందండి. ఇంకా మేమందరం అయితే రెడీ అయిపోయాము. ఇంకా లౌక్యకైతే జడ వేయాల్సి ఉంటే లౌక్యకైతే జడ వేస్తున్నాను. ఇంకా అక్కడ నాన్న కింద పడుకున్నారు, ఏంటి కింద పడుకున్నారు అనుకుంటారేమో, అలవాటే అండి. మేము కూడా అట్లే కిందే పడుకుని దొరలాడుతూ ఉంటాం, మళ్ళీ ఏమనుకోకండి. ముందే చెప్తున్నా, మీరు మళ్ళీ కామెంట్స్ చేసేంతవరకు ఉంచుకోకుండా. అమ్మైనా నాన్నైనా ఈవెన్ నేనైనా కానీ అలాగే పడుకొని నిద్రపోతూ ఉంటాం అనమాట. ఆఫ్టర్నూన్ టైంలో సోఫాలో పడుకోలేం కదా, ఇటువైపు దివాన్ కూడా ఉంది, బట్ కింద పడుకోవడమే కొంచెం అలవాటు ఉంటుంది అనమాట. సురేష్ గారికి కూడా అలాగే ఉంటుంది, కింద కూర్చుంటారు, సోఫాలో చాలా తక్కువ అనమాట. కొంచెంసేపు కూర్చుంటారు, దాని తర్వాత కిందకి వెళ్ళిపోయి పడుకుండిపోతారు. ఇంకా నేనైతే లౌక్యాన్ని రెడీ చేసేస్తున్నా. ఇంక ఈలోపు అమ్మాయి అయితే అన్నీ చేసేసి స్నానానికి వెళ్ళిపోయిందనమాట. ఇంకా అమ్మ వస్తే రెడీ అయిపోయి వెళ్ళిపోవడమే. అప్పటికి టైం ఎంతో తెలుసా అండి, 11:30 12 అయిపోయింది. మేము కరెక్ట్గా ఊరికి స్టార్ట్ అయ్యేసరికి 1:30 అయిపోయిందనమాట. సో అలా జరిగింది. మేము 10 గంటలకు వెళ్దాం అనుకుంటే 1 గంట 1:30 అయిపోయిందనమాట. అది కూడా అమ్మ వాళ్ళు రావడం వల్ల నాకు కొంచెం తొందరగా పని అయిపోయిందండి. లేదంటే ఇవన్నీ చేసుకుని వెళ్ళాలంటే నాకు నిజంగా నా వల్ల కాదు. అంటే మీరు అనుకుంటారేమో అక్కడ ఏముంది ఊరికి వెళ్ళడానికి అంత అవసరమా అనుకుంటారు. బట్ నా పరిస్థితి ఎలా ఉంటుందంటే అండి, ఊరికి వెళ్ళడం ఒక్కటే కాదు, ఆ ఊరికి వెళ్ళడంతో పాటు నేను మిగిలిన పనులన్నీ కూడా చక్కబెట్టాలి అంటే చాలా కష్టం. అమ్మాయికి ఒక వీడియో రివ్యూ ఇచ్చున్నానండి, వాళ్ళైతే 3 టైమ్స్ చేంజెస్ చెప్పారనమాట. ఒక్కొక్కటి చేంజ్ చేసి మళ్ళీ అవన్నీ మార్చి అప్లోడ్ చేయడానికే నాకు ఈజీగా 1 అవర్ పైన పడుతుంది. సో అట్లాగే రిపీటెడ్గా చేయాల్సి ఉంటుంది. ఇంకా అమ్మ వాళ్ళు ఊరికి వెళ్ళానంటే అసలు సెట్ అవ్వదు, అక్కడ ఒక వీడియో అప్లోడ్ అవ్వడానికే 1 డే పడుతుంది. సో మంత్ ఎండింగ్ అంతా కూడా 24th last, so ఇంకా సెట్ అవ్వదు. అందుకని చెప్పేసి ఇంక పొద్దున్న లేచి ఆ పని అండ్ బ్లౌజెస్ కొన్ని డెలివరీ ఇవ్వాల్సి ఉంటే వాటికి థ్రెడ్స్ అన్నీ కట్ చేసి, సురేష్ గారికి తెలియదు కదా అవి ఎవరివి ఏంటి అనేది, ఇంకా తనకి అవన్నీ సెట్ చేసి అదంతా చేసేసరికి చాలా టైం పట్టింది. నేను ఊరికి వెళ్ళాలంటే ఇవన్నీ ఫస్ట్ కంప్లీట్ చేయాలి, దాని తర్వాత నేను ఊరికి రెడీ అవ్వాలి అంటే అసలు ఏం బట్టలు పెట్టుకుంటానా ఏం తీసుకెళ్ళాలా అనేది కూడా గుర్తుండదు.
బట్ ఈసారి అమ్మ వాళ్ళు ఉండటం వల్ల నాకు కొంచెం ఈజీగా అనిపించింది అనమాట. అన్నీ సర్దేసుకొని హ్యాపీగా అయితే బయలుదేరుతున్నాను. తర్వాత ఇంకా నేను పొద్దున్న నుంచి దండం పెట్టుకోవాలంటే కుదరలేదండి. ఇంకా నేను కూడా వచ్చేసి మంచిగా దేవుడి దగ్గర కూర్చొని మామిడి పండ్లు ఉన్నాయి, మామిడి పండ్లు అయితేనే ప్రసాదంగా పెట్టేశామన్నమాట. ప్రసాదం ఏం చేయలేదని చెప్పాను కదా. ఇంకా మందారాలు అవి ఉంటే నిండుగా పెట్టేసుకొని మామిడి పళ్ళు ఉన్నాయండి, వాటితోనే ఇంకా పూజ అయితే చేసేసుకున్నాము ప్రసాదంలాగా సమర్పించేసి. ఈలోపు ఇంకా సురేష్ గారు వెళ్ళి అందరం రెడీ అయిపోయామండి. ఆటో తీసుకొచ్చారనమాట. ఇంకా మన ఇంటి దగ్గర నుంచి ఆర్టీసీ వరకు వెళ్ళాలి, సో కష్టం అవుతుంది. నేను ఇంకా అలా ఇలా కూర్చునే లోపు ఆటో వచ్చేసింది. పిల్లలు అందరూ ఆటో ఎక్కారు. ఇంకా నేను ఒక్కదాన్నే లోపల ఉన్నాను అనమాట. లైట్స్ అవన్నీ ఆఫ్ చేసుకొని పరిగెడుతూ ఉన్నాను. ఇంకా ఆటో కాబట్టి డైరెక్ట్గా అయితే మేము ఆర్టీసీ దగ్గరికి వెళ్తాము, లేదంటే మా ఇంటి వెనక సెంటర్లో దిగి అక్కడి నుంచి ఆటో తీసుకొని మళ్ళీ ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తాము, లేదంటే ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర నుంచి మళ్ళీ ఆటో మాట్లాడుకొని ఆర్టీసీకి వెళ్ళాలి. సో ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్, అందుకని చెప్పేసి ఇంకా తెలిసిన వాళ్ళ ఆటో ఉంటే ఈ ఏరియాలోది మాట్లాడారనమాట సురేష్ గారు. సో ఇంకా డైరెక్ట్గా మేమైతే ఆర్టీసీకి అయితే వెళ్ళిపోతాము. సో ఫైనల్గా అందరూ కూడా ఎక్కేసారండి. బాగా అనిపించింది ఈసారి. అప్పుడు నేను ఒక్కదాన్నే వెళ్తూ ఉంటాను కదా, బట్ ఈసారి అందరితో కలిసి వెళ్తూ ఉన్నాము. ఇంకా సురేష్ గారు ఒక్కరే ఉన్నారనమాట, ఒంటరిగా చూస్తూ ఉన్నారు. సో పిల్లలు అందరూ వచ్చి అటు వెళ్ళి అటు వెళ్ళిపోతున్నారు కదా. బట్ వాళ్ళకి ఏమైనా కానీ హస్బెండ్స్కి తెలియని ఆనందం అండి వైఫ్స్ ఊరికి వెళ్తుంటే. తన ఫేస్లో కనిపిస్తుంది అనమాట, ఒకవైపు బాధ ఉంటుంది, ఒకవైపు ఫ్రీగా అయిపోయాము ఏ గోల లేకుండా అనిపిస్తుంది అనమాట. సో అది వాళ్ళు నాకు అనిపిస్తుంది, ఎందుకో తెలియదు వాళ్ళు ఫీల్ అవుతారు అని.
అలా
అండ్ దాంతోపాటు మనం కూడా కొన్ని కొన్ని చూస్తూ ఉంటాం కదా మీమ్స్ అవన్నీ అని. సో చాలామంది నేను గమనించినప్పుడు అదే నిజం అనిపించింది. బట్ వాళ్ళు అలా ఎందుకు ఫీల్ అవుతారో తెలియదు. బట్ మనం మాత్రము, నేను ఎలా అంటే అండి, ఒక్కరే ఉంటారు కదా, ఏం తింటారో ఎలా ఉంటారో, బోర్గా ఫీల్ అవుతారేమో అలా బాధ అనిపిస్తుంది అనమాట వదిలి వెళ్ళాలంటే. బట్ వాళ్ళకి మాత్రం అదొక హ్యాపీనెస్ ఉంటుందండి, తెలియని ఆనందం. అదెందుకో నాకైతే తెలీదు. మీరేమంటారు, మీ హస్బెండ్స్ ఎలా ఫీల్ అవుతారు అనేది కూడా కామెంట్స్లో తెలియచేయండి. జస్ట్ ఫర్ ఫన్ అండి, అంతకు మించి ఇంకేం లేదు. మేము ఇంకా ఆటోలో వచ్చేసామండి. జస్ట్ ఒక 15 to 20 minutes పడుతుంది. వచ్చేసరికి ఇంకా పిల్లలకి నాన్న కొనిస్తా ఉన్నారు. ఇంకా నాకు కూడా ఐస్ క్రీమ్ తీసుకొచ్చారండి. ఇప్పటికి కూడా పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నా నాన్న నన్ను ఎలా ట్రీట్ చేస్తారంటే ఒక చిన్నపిల్లలాగానే ట్రీట్ చేస్తారనమాట. నాకు ఐస్ క్రీమ్స్ అంటే ఇష్టము, వాళ్ళతో పాటు పాపం నాకు కూడా తీసుకొచ్చారండి. అలా అనిపించింది. ఇంకా పిల్లలతో పాటు కలిసి నేను కూడా తింటున్నా. చూడడానికి కొంచెం సిల్లీగా అనిపించవచ్చేమో మీకు, బట్ నాకు అలా ఇష్టం అనమాట. నాన్న కూడా అలానే ఫీల్ అవుతారు. ఇంకా తీసుకొచ్చారు, ఏముందులే మన హ్యాపీనెస్ మనది కదా అని చెప్పేసి నేను కూడా కూర్చొని హ్యాపీగా తింటూ ఉన్నాను. అదే మీతో పాటు కూడా షేర్ చేశాను. ఇంకా అమ్మ తినమంటే అమ్మ నాకు వద్దులే అని చెప్పేసి అంది. అమ్మ ఇప్పుడు సాక్రిఫైజెసే కదండి, సో ఏం తిందనమాట, జస్ట్ కొంచెం టేస్ట్ చూస్తానని చెప్పేసి తినుమా తినుమా అని లౌక్య గోల్ చేస్తా ఉంటే లౌక్య దగ్గర అయితే కొంచెం తీసుకొని టేస్ట్ చూసింది. చాలా బాగుండిందండి. నార్మల్ వాటికంటే కూడా ఇలా బాగుంటున్నాయి ఇప్పుడు.
ఇలాంటివి.
అంటే నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు తింటాను ఇలాంటి ఐస్ క్రీమ్స్. దాని తర్వాత బయట ఎక్కడ కూడా నాకు దొరకలేదు. బట్ ఇది కూడా చాలా బాగుండింది. వెన్నెల ప్లస్ పిస్తా ఏదో ఫ్లేవర్ అనమాట, మ్యాంగో ఫ్లేవర్ అనుకుంటా. ఇంకా నాన్న రుత్విక్ అయితే అటు సైడ్ మీకు కనిపిస్తున్నారు కదా, అక్కడ కూర్చున్నారు. మేము ముగ్గురం ఇటు సైడ్ కూర్చున్నాం అనమాట. ఇంకా బస్ అయితే కొంచెం లేట్ అయిందండి, ఒక 15 మినిట్స్ ఆగి బయలుదేరింది అనమాట. కరెక్ట్గా 2:45కి మేమైతే 2:30కి అయితే ఆర్టీసీకి వచ్చాము. 2:40కి అయితే బస్ స్టార్ట్ అయింది. ఇంకా లౌక్యమ్మ విండో సీట్ పక్కనే కూర్చుంటానని ఒకటే గోల, ఇంకా అందుకని జాగ్రత్తగానే చేతిలో బయట పెట్టకుండా అయితే కూర్చున్నాను అనమాట. నా పక్కన అమ్మ ఉంది అండ్ ఇంకొకరు కూడా షేర్ చేసుకున్నారు, పాప చిన్నదే కాబట్టి. సో ఇంకా అలా అయితే మా జర్నీ స్టార్ట్ అయిందండి. రేపటి నుంచి అమ్మ వాళ్ళ ఊర్లో వ్లాగ్స్ వస్తాయి అండ్ రేపటి వ్లాగ్ ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అమ్మ వాళ్ళు 5 డేస్ నుంచి ఇంట్లో లేరు కదండి, ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా రేపటి వ్లాగ్లో మీరు చూడొచ్చు. ఇంతే అండి వాళ్ళ వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ రేపటి వ్లాగ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారని అయితే కోరుకుంటున్నాను. Thank you friends, thank you so much, bye, take care.